కొన్నిసార్లు స్వామివారికి ప్రసాదం రెడీ చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది అని చాలామంది సఫర్ అవుతూ ఉంటారండి. అలా ఎక్కువ టైం తీసుకోకుండా టేస్టీగా త్వరగా ఎలా ప్రసాదం ప్రిపేర్ చేయాలని ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. Welcome back to Latha's world. ఇవాళ నేను చేయబోయే రెసిపీ ఏంటి అంటే సేమియా స్వీట్ ప్రిపేర్ చేయబోతున్నాను. దానికి మనం ముందుగా కొంచెం స్టవ్ వెలిగించుకొని మనం దేంట్లో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ వెజిల్ పెట్టేసేసుకొని కొంచెం గీ యాడ్ చేసుకుందాం. గీ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం మనం జీడిపప్పులు వేసుకోవాలి. మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని ఇవి తీసి పక్కన పెట్టేసుకోవాలమ్మా. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కిస్మిస్ వేసుకుందాం. ఇప్పుడు కిస్మిస్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. కిస్మిస్ కూడా ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు సేమియా యాడ్ చేసుకుందామమ్మా. ఆల్రెడీ మనం జీడిపప్పు కిస్మిస్ వేయించుకున్న గీలోనే సేమియా ఫ్రై చేసుకుందాం. ఆల్రెడీ ఇది రోస్టెడ్ సేమియానే, బట్ ఇంకొకసారి మనం లైట్గా ఫ్రై చేసుకుంటే టేస్ట్ యమ్మీగా ఉంటుంది. ఇది మనం హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, ఇప్పుడు కూడా సిమ్లో పెట్టుకోవాలి లేదా మీడియంలో పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి. ఎక్కడ కూడా మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి మా. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు ఇంకేదైనా డిఫరెంట్ రెసిపీ కావాలి అని అనుకుంటే తప్పకుండా కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి మా. నేను వీడియో చేసి అప్లోడ్ చేయడానికి నా వంతు ఎఫర్ట్ నేను పెడతాను. బట్ వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ కామెంట్ చేయడం మర్చిపోతున్నారు. మీరిచ్చే ఒక లైక్, ఒక కామెంట్ మా ఛానల్ని మరి కొంతమందికి రీచ్ అయ్యే విధంగా చేస్తుంది. Please try to understand me. ఇది ఆల్రెడీ రోస్టెడ్ సేమియా కనుక కొంచెం మనం జస్ట్ గీలో, అంటే ఫ్లేవర్ అనేది బాగా హైలైట్ అవుతుందని చెప్పేసానని కొంచెం గీలో ఈ విధంగా ఫ్రై చేసుకున్నాము. కంప్లీట్గా బ్రౌన్ అవ్వాల్సిన పని లేదమ్మా, కొంచెం రోస్ట్ అయితే చాలు. సేమియా రోస్ట్ అయిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసేసి కొంచెం మనం హాట్ వాటర్ రెడీ చేసుకుందామా. సేమియా రోస్ట్ చేస్తూ కూడా మనం హాట్ వాటర్ రెడీ చేసుకోవచ్చు ఒకవైపు, ఎందుకంటే మనకి టైం సేవ్ అవుతుంది. ఈలోపు పాలు కూడా ఒక హాఫ్ లీటర్ క్వాంటిటీ నేను మిల్క్ తీసుకున్నాను.
వాటర్ బాయిల్ అయిందండి. ఇప్పుడు సేమ్ మనం ఆల్రెడీ రోస్ట్ చేసుకున్న సేమియా ఉంది కదా, దానిలో ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ మాత్రమే వాటర్ తీసుకోవాలండి. అంటే ఇటీవల ఒకళ్ళు అడుగుతున్నారు, అక్క మీ దగ్గర ఉన్న గిన్నెలు గ్లాసులు మా దగ్గర కూడా సేమ్ ఉండాలి కదా, మీరు క్వాంటిటీ అట్లా మెజర్మెంట్స్ అట్లా చెప్తే అని అంటున్నారు. అందుకని మీ మీ దగ్గర ఉండే ఏ క్వాంటిటీ అయితే ఉంటుందో మీరు ఏది తీసుకుంటారో సేమ్ అదే తీసుకోండి మా. వాటర్ అయితే ఎంత అవసరమో అంతవరకే పోసుకోవాలి. బాయిల్ అవ్వకపోతే అంటే మనకి సేమియా అనేది కుక్ అయిందా లేదా అనేది చూసుకొని దానికి తగ్గట్టుగా మనం ప్లాన్ చేసుకుందాం. ఆల్రెడీ రోస్ట్ అయి ఉన్న సేమియా మళ్ళీ కొంచెం వాటర్ పోసి ఉడకబెడదాము. మధ్యలో మనం అడుగు పట్టకుండా ఒక్కసారి ఇట్లా దాన్ని కలిపెడుతూ ఉండాలమ్మా. మనం మధ్యలో కలిపెట్టుకున్న తర్వాత ఒకసారి ఇలా పట్టుకొని చూస్తే మనకి సేమియా ఉడికింది తెలుస్తుందండి. సో సేమియా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం మిల్క్ యాడ్ చేసుకుందామండి. ఇది కూడా హాఫ్ లీటర్ మిల్క్ నేను పక్కన పెట్టుకున్నాననే కానీ మొత్తం అవసరం పట్టదు, అవసరమైనంత వరకు వేసుకుందాము. నేనైతే షుగర్ యాడ్ చేయట్లేదండి, బెల్లంతో చేస్తున్నాను, జాగీరా పౌడర్ తోటి చేస్తున్నాను స్వీట్ ఇది. మనకి ఇది ఒక్క బాయిల్ వచ్చిన తర్వాత చక్కగా బెల్లం పొడి యాడ్ చేసుకుందాం. మిల్క్ యాడ్ చేసిన తర్వాత చక్కగా ఈ విధంగా ఉడుకుతుంది. ఇలా ఉడికేటప్పుడు మనం బెల్లం పౌడర్ రెడీ చేసుకోవాలి. నాకైతే ఈ సేమియాకి ఇంత క్వాంటిటీ పడుతుందండి. స్వామివారికి ప్రసాదం కనుక మనం దాన్ని టేస్ట్ చేయకూడదు అయ్యవారికి సమర్పించేంత వరకు. ఒక్కసారి మొత్తం కలియబెట్టుకుందాం. బెల్లం పౌడర్ కనుక మనకి ఈజీగా కరిగిపోతుంది, మెల్ట్ అయిపోయింది already. So taste and smell ఎంత బాగా వస్తుందంటే ఆ ఫ్లేవర్ సూపర్ ఉందండి. మీకు క్వాంటిటీ కనిపిస్తుందా? చాలా లిటిల్ బిట్ క్వాంటిటీ పచ్చకర్పూరంని నేను స్మాష్ చేసి వేసుకుంటున్నాను. జస్ట్ మన ఫింగర్తోనే అలానే వేయచ్చు. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న కాజు అండ్ కిస్మిస్ ఇవి మొత్తం వేసేసి చక్కగా కలిపెట్టేసేసుకుంటే అంతేనండి, ఎంతో సులువుగా రెడీ అయిపోయింది. చూసారు కదా, మీ కళ్ళెదుటే చక్కగా ఎంత షార్ట్ పీరియడ్లో చేసేసుకున్నామో. యమ్మీ యమ్మీ టేస్ట్ ఉంటుందండి. అంటే ఇలాచీ వేసుకోవచ్చు, కొంతమంది ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తారు. నేనైతే ఫుడ్ కలర్ ఇష్టపడనండి, ఎందుకంటే దానివల్ల చాలా ప్రాబ్లం క్రియేట్ అవుతుంది మనకి. సో చూడటానికి టెంప్టింగ్గా ఉన్నా కూడా ఫుడ్ కలర్స్ అనేది వీలైనంత తక్కువ యాడ్ చేసుకోవటం, యూజ్ చేయటం మంచిది. చూసారా, యమ్మీ యమ్మీ సేమియా స్వీట్ రెడీ అయిపోయిందండి.
మన ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే చక్కగా ఇంకొంచెం గీ యాడ్ చేసుకోవచ్చండి. వేడి వేడి దాని మీద గీ కొంచెం యాడ్ చేసి పిల్లలకి ఇస్తే చాలా హెల్తీగా ఉంటుంది. అండ్ మరొక సరికొత్త రెసిపీతోటి మరొకసారి మీ ముందుకు వస్తాను friends. Welcome back to Latha's world అంటూ thank you.